సో హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. హాయ్ చెప్పు,
హాయ్.
ఎలా ఉంది శారీ?
బాగుంది.
సో ఈ శారీస్లో స్పెషల్ ఏంటి అంటే వర్క్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది, మంచిగా స్పెషల్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో సూపర్. అంటే దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. ఏ కలర్ బాగుంది రెండిట్లో? ఈ కలర్ బాగుందంట. సో సిక్స్ నైంటీ నైన్ ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయండి.
ఇది కూడా బాగుంది.
అంటే చాలా నేను ఇంతకుముందు ఈ కలర్ తీసుకొచ్చినప్పుడు ఇంకో కలర్ లేదా ఇంకో కలర్ లేదా అని అడిగారు అనమాట. అందుకే మళ్ళీ ఈ కలర్ తీసుకొచ్చా.
ఇది కూడా బాగుంది.
ఇది వచ్చేసి వైన్ కలర్, ఇది వచ్చేసి lemon yellow and violet colour combination. Open చేసి చూపిస్తాను, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. సో ఈ ఫోటో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఎలా ఉంది అని.
అంచు చాలా బాగుంది.
ఈ బోర్డర్ బాగుందంట మా అమ్మ చెప్తుంది. సో దీనిది వచ్చేసి ఇది ఇలా ఉంటుంది,
బాగుంది, నిండుగా ఉంది.
చాలా బాగుంది రియల్లీ. ప్రైస్ వచ్చేసి ఇదిగోండి ఫోటో. ప్రైస్ వచ్చేసి seven ninety six ninety nine free shipping available ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోవచ్చు. నువ్వు ఇలా చూపించిన, నువ్వు ఇలా చూపించు.
ఇది కూడా ఇది కూడా బాగుంది.
చూడండి, మా అమ్మ చేతిలో ఒకటి, నా చేతిలో ఒకటి ఉంది. సో మీకు నచ్చిన కలర్ అనేది మీరు చూసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీ అయితే సూపర్ అనమాట.